ఈ రోజు మా హైదరాబాద్ లో ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వాటర్ చూడండి ఎంత ఘనం నిండిపోయిందో. అబ్బా! ఇప్పటిదాకా వర్షం అయితే అసలు ఆగలేదు, ఇప్పుడే ఆగిందనమాట. ఇప్పుడే కొంచెం క్లియర్ అవుతుంది రోడ్డు. సో ఇది మేము వేరే రూట్ నుండి వస్తున్నాము. ఇక్కడ రూట్ వచ్చేసి ట్యాంక్ బండ్ వెనుక రూట్ అన్నమాట. ఇది నెక్లెస్ రోడ్ అంటారు దీన్ని. ఇక్కడ సైడ్ ఉన్నాము చూడండి, ఏం ట్రాఫిక్ ఉంది, అబ్బబ్బబ్బా చెప్పొద్దు అంత ట్రాఫిక్ ఉంది.
అంబేద్కర్ చూడండి దగ్గరికి.
Yes. ఖుషి ఒకటి. చూస్తున్నాం చూస్తున్నాం. అంబేద్కర్ స్టాచ్యూ, అంబేద్కర్ తాత. బా ఏం వాటర్ నిండిపోయింది. ఇదేంటి ఐమాక్స్ ఈడికొచ్చిందా? అచ్చా,
పోతానా?
తక్కువ వస్తుందా? ఏం కాదు, ఇట్లా కొంచెం వచ్చేసి ఇదేం ప్లేస్ ఆదర్శ్? ఇదేం ప్లేస్?
ఇవన్నీ పార్టీ మీటింగ్ల ప్లేసులు.
పార్టీ మీటింగ్స్ ఇక్కడ. ఇదంతా లుంబిని పార్క్ కదరా?
పోదాం ఇంటికి, తీసుకోదాం రేపు పోదాం.
పార్టీ మీటింగ్స్ అయితే అంట ఇందులో అంతా. మేరీ సరాస్ ఫే 2024 అంట. ఏంటిదో అది, ఎగ్జిబిషన్ అవుతుందా? రారా, ఇక్కడైతే కొంచెం ఫ్రీ అయింది అనమాట రోడ్డు.
కూడా మనం ఫ్రీ రోల్ వచ్చినాం, అది ఇంకా జామ్ ఆటైనా ఉండొచ్చు అది.
జామ్ ఉండొచ్చు కదా, అంటే ఇది మనకు దూరము ఎక్కువ ఉంది కదా డిస్టెన్స్, కానీ రావచ్చు తొందరగా. వాళ్ళకన్నా ఫస్ట్ వెళ్ళిపోవచ్చు కదా. ఆడ ఇంకా ట్రాఫిక్ చాలా ఉంది. ఇగ్గో ఏ ఖుషి, హాయ్ ఖుషి, ఇటు చూడు ఖుషి, ఒక్కసారి ఇటు ముఖం చూడు. అరుస్తుంది మా పిల్లలు అయితే. వాటర్ చూడు, ఇక్కడ ఎన్ని వాటర్. ముంగట ముంగట చూడు నాన్న.